నిజమా? మళ్ళీ మన డిస్టిక్లో ఎవరు లేరేమో.
కాయలు కాయలు కొయ్యడానికి
ఎందుకంటే ఫ్రెండ్స్ ఇలా కర్ర తీసుకున్నాను మేస్త్రి, అదిగోండి దాని మీద పెట్టాడు. ఆ పక్క ఈ పక్క అది కొస తీస్తా ఉన్నాడు. ఆ కొస తీసి ఈ పక్క కడతాడు ఉండండి ఓపికతో ఉంటే. ఇదిగోండి ఇక్కడ కడతా ఉండు. అది ఆ మాత్రం టిక్ వేయాలి, ఆ టిక్ అయిపోతే కుదరదు. అది చూడండి అసలు ఆకు తిప్పడం చూడండి, ఇద్దరు మనుషులు అందిస్తుంటే ఆకు జోరుగా లాగేస్తూ ఉండవు.
వాడు ఊరు పోతుంది
లైవ్ అది యూట్యూబ్ అది అన్నాలా యూట్యూబ్ రీల్స్.
లైవ్ ఇది. ఇదిగోండి ఎర్రగొడ్ల మంచి ఎక్స్పర్ట్ దీంట్లో.
అయ్యా అటు దగ్గ అయ్యా
ఎల్లో క్లాత్ కట్టుకున్న ఆమె హెడ్కి ఆమె senior, super senior. Hi bro, how are you? ఇడిగో డాను డాన్ అల్లకం చూడు నరుకుతుండవు. తిన్నవా? ఇదిగోండి ఎవరు ఏమైనా గుర్తుపెట్టారా? మనోళ్ళంతా మన కులపోళ్ళే.
కాదులే మాలా మాది వాళ్ళు.
అదిగోండి ఆ పక్క ఆ పక్క టిక్కు చూడండి, ఇది టిక్కు. ఈ మాత్రం ఈ మాత్రం టిక్కులే వస్తుంటాడు. అవి ఇటు చూడు మే, ఎల్లో క్లాత్ ఆమె మంచి
ఆ రోజు వచ్చి సార్ వస్తుంది ఎల్లో కలర్.
ఆకు అందించడంలో ఎక్స్పర్ట్ ఏమే, ఏమేమో సూపర్ సీనియర్. దానికి పోలేదు, వచ్చి పొయ్యి వచ్చాడు అన్నావు పెళ్ళికి పోయి అక్కడ మన వాళ్ళందరినీ పరామర్శించి వచ్చాడు. ఇక్కడ ఆకలి వాళ్ళు లేక మన వాళ్ళకి కొండారెడ్డి ఎక్స్పర్ట్ అక్కడ. బ్రహ్మాండంగా అందిస్తాను వాళ్ళు ఆడ. కొండారెడ్డి ఎక్స్పర్ట్ అన్న అక్కడ. ఈయన వెంకరెడ్డి అన్న సీనియర్. చూ టిక్ టిక్కు చూడు అసలు ఎట తిప్పుతా ఉండవు. అది ఆ మాత్రం టిక్ అనేది మన ఊర్లో
నువ్వు ఎందుకు వీడియో తీసేదా?
కానివా నీ పాస్ కాల నేనేమి కొట్టరు కానీ.
నన్ను కొట్టేది ఎందుకో?
ఇంకా నీ ఇంకా నీకు పాపులారిటీ దేశం మొత్తం పాపులారిటీ ఇస్తుంటే ప్రపంచం మీద. ఇదిగోండి ఇవన్నీ కొసలు.
ఏ చూపి అట కాదు ఫోటో కాదు.
ఆడ మెసేజ్లు పెడతాండ్రు. అమ్మ
కొండారెడ్డి మంచి పనివాడేనా నువ్వు? కొండారెడ్డితో తమాషా కాదు, కడప కొండారెడ్డి ఆయన. ఏమో వీరనారాయణ మేము ఇక్కడ మేస్త్రి, ముఠా మేస్త్రి అంట.
అన్న ఫేమస్ అవుతుండ నువ్వు. ఈడు నిన్నే అడుగుతుండా. హాయ్ చెప్పు డనా, హాయ్ చెప్పు.
ఎవరు
ఎవరైతే నీకెందుకు, మనోళ్ళే కదా.
అంటే ఎవరు పలానా వాళ్ళు అని చెప్పారా?
వెంకరెడ్డి అన్న, బుడ్డన్న,
ఆడా
అదిగో మేస్త్రి.
హాయ్ హాయ్ వెంకరెడ్డి అనేక హాయ్ హాయ్ నేను ఇప్పుడు ఎప్పుడు దాకా మూతలు
లేచి కొడతారా ఎవరైనా? ప్రపంచం మొత్తం మనల్ని చూడాలా? మనం ఎట్టా ప్రపంచాన్ని చూడలేము ఇంకా.
అంతే.
చుట్టిక్కు టిక్కు టిక్కేసేసాడు.
నోట్లో కూడా పెట్టిందని చెప్పి ఆకు వెంకటేశ్వర.
ఇదిగోండి ఇట్లా పెట్టేసి నెక్స్ట్ వీటిల్లో పెడతారండి. ఒక్కొక్కర్ర ఒక్కొక్కర్ర స్టార్టింగ్ నుంచి ఇక్కడ నుంచి పెట్టుకుంటా పోతారు. ఇదిగోండి ఈ సైడ్ ఒక ఎడ్జి, ఈ సైడ్ ఒక ఎడ్జి. అదిగోండి ఆల్రెడీ పెట్టున్నారు చూడండి. ఇప్పుడే ఇదంతా డాన్ అన్న అల్లాడు, వెంకటేశ్వర రెడ్డి అల్లాడు.
నేను పెళ్ళి పోయి ఇది అయిపోయింది. బాగా మళ్ళీ ఈసారి పంపిస్తాను.
ఇదిగోండి బార్లీ పొగాకు.
ఓ సీనా సీనా.
వీరమ్మనే మేస్త్రి.
మా మామ ఎత్తిన ఫోను చదువుతాలు ఎవరా అన్నాడు.
బార్లీ పొగాకు అండి.
అంటే సర్లే అంటే ఎత్తు రావాలంటని మేము ఆరు టైం ఇంటి దగ్గర ఇంటి దగ్గర సరే పొయ్యి తిట్టే కదా, ఇంటికి వచ్చి ఇంటికి వచ్చి ఫోన్ చేస్తానని ఆ మనిషి ఫోన్ చేస్తాడు కదా అని చెప్పి మేము ఇంటికాడ కూర్చోన్నాం.
ఇదంతా బార్లీ పొగాకు. ఇది పెట్టేసి ఓ ఫిఫ్టీన్ డేస్ అవుతుంది, ఉండిపోయింది. దీన్ని తర్వాత ఓపెన్ చేసేసి చెక్కులు కూడా వేస్తారండి. ఇదిగోండి ఆ అల్లిందంతా ఇలా పెడతారండి. ఆ ఎడ్జ్ అటు, ఈ ఎడ్జ్ ఇటు. అన్నా నైట్ మంచు పడకుండా ఈ పట్ట కట్టారండి. ఈ పట్ట వచ్చేసి వాళ్ళే బార్లీ పొగాకు కొనే వాళ్ళే ఇచ్చారు. ఇదిగోండి కర్రలు కొన్ని పడిపోయినాయి. కర్రకి కర్రకి సరిపోకుండా పోయేసరికి కర్రలు పడిపోయాయి. కొంచెం ఆకు రీసెంట్గా కట్టలు కట్టేసి ఇంటికాడ పెట్టేశారు. ఇది కొంచెం ముందు ఇంకా ఇదిగోండి పొగ తోట కూడా ఇదే పక్కనే. ఇదిగోండి ఆ కనిపించే పొగ తోట.
రెండు ట్రక్కులు ఆకండి. ఇది మార్నింగ్ వచ్చారు, ఎర్లీ మార్నింగ్. దీన్ని కట్ చేసి ఆ తోటలోది కొట్టి ఉన్నాడండి పుల్లారెడ్డి గారు.
మీ అమ్మ వచ్చి
వాళ్ళ అమ్మ గొప్ప అంటే మా అమ్మ గొప్ప అంటే మా వాళ్ళు
వాళ్ళ అమ్మతోటి పోలుస్తుండాడ. మా అమ్మతోటి మీరు కొట్టరని చెప్తుండ ఆయన.
పోటీ మీద అందిస్తున్నారు చూడండి.
మా అమ్మ కన్నా ఎక్కువ కొట్టుద్దంట.
చూడు కాకు పోటీ మీద అందిస్తున్నారు ఇద్దరు కుర్రాళ్ళు, యంగ్స్టార్స్. సీనియర్ వెంకటేశ్వర రెడ్డి అసలు అల్లకం మాత్రం అట్టా ఇట్టాడు, ఆడ కూడా అట్టా చేస్తాడేమో. చాలా అంట. ఏ ఇటు చూడు, ఇటు చూడు. ఏ ఏమో సీనియర్ మేస్త్రి
ఎవర్రా నువ్వు అక్కడ బొడవక్కల మాకు
కృష్ణవేణి
మాకు చేత కదయ్యా ఆకు అల్లడం. బాయ్.
అంతకు మించి చేసిద్ది కానీ పని ఏమో ఇబ్బంది.
కొట్టోళ్ళే నెల్లూరులో ఉంది ఒకటి.
ఫోటోలు తెస్తుండో, లైక్ కొట్టండి, యూట్యూబ్ కొట్టండి.
లైవ్ లైవ్ యూట్యూబ్ లైవ్ పెట్టండి.
ANR creations. ఇదిగోండి బార్లీ పొగాకు ఎంత ఎత్తు పెరిగేదో చూడండి. నేను five point four feets height, నన్ను మించింది హైట్ ఏమో. ఫోటో షూటింగ్ షూటింగ్స్ బాగా జరుగుతాయండి ఇలాంటి పొగ తోటలల్లో.
మనకు అలవాటు లేదేమో.
బార్లీ పొగాకు ఇదంతా. ఇది వచ్చేసి
బర్రెలు అలుకులు ఈ పొగాకుని మనుషులు.
టూ ఎకర్స్ ఉండొచ్చు మేబీ.
అరే బర్రెల పొగాకుని బర్రెలు అలుకు అని చెప్పు, మనుషులు అలకండి.
బర్రెల పొగాకుని బర్రెలు అమ్మరు,
చూడత్త మమ్మల్ని ఎగతాళి చేస్తా ఉందా అత్తో?
బర్రెలు నల్లేది
చూడు మమ్మల్ని ఎగతాళి చేస్తా ఉందా?
కానీ వాటి ఎగతాళి నీకేమైనా కొత్త అంట కానీ
అయితే బర్రెల పొగాకని అరే నిండు బర్రెలు అలుతాయే మనుషులు
మనుషులు ఎవరు కాని రారు, మేము
ఎవరు
అనరు లలిత చెప్తాను,
కానట్లేదు.
అలా తెగ పెడతారు మెసేజ్లు ఇది.
నిన్ను అనలేదు కదా మేము.
వెంకరెడ్డి అన్న నా ఛానల్ నా ఇష్టం.
వీరి నా మేస్త్రి వీరి కూడా ఉందా? కొండారెడ్డిని అడగ అడిగే.
ముందు ముందు
అదిగో మీ కిట్టమ్మ వదిన, ఇదిగో మీ అన్న.
ఇదిగో తీసుకెళ్ళండి అందరినీ.
ఎక్కడికి?
అక్కడికి తీసుకెళ్ళండి అందరిని అవతల అంటున్నా.
ఫారెన్ వస్తావా? ఆస్ట్రేలియా ఆస్ట్రేలియా
మాకొద్దయ్యా.
పోదాలే, వీళ్ళు ముఠాలు కట్టుకొని పోయినట్టే వాళ్ళు ఏమైతే.
ముఠాలు ఎందుకు? ఎక్కడికైనా పోద్ది అమ్మి ఈ ఊపిలో. నానా చెప్పనా?
నెంబర్ చావరా కొట్టు.
ఎవరిది?
బ్రహ్మారెడ్డి ఒకటి పని ఉంది.
ఎందుకా
చెయ్యి సెవెన్ జీరో
ఇది లైవ్ పెట్టినా నీ చెల్లి లేదా?
నా ఛార్జింగ్ అది.
అందరూ బాగున్నారే ఉన్నారన్న. నువ్వు ఎట్టున్నావు? అదే వెంకరెడ్డి అన్న చెల్లి అన్న. నీకు నీకు బ్రహ్మారెడ్డికి మంచి కథలు ఉందిగా.
Seven zero
Seven zero
three six three three six three
అంతకుముందు రావణ
seven zero
three six three
మనవాడను
three six three one double seven one four.
one double seven one four.
వాళ్ళిద్దరు క్లాస్మేట్స్ కదా.
పోతుండా
కందుకు పోతుండు ఆఫీస్కి.
దేనికి? వాడు కాదు, ఈవిడు సుబ్రహ్మణ్యం.
వాడా
కొండారెడ్డి పెళ్ళి చేసుకోడేమో అడుగు.
చెయ్యి సెవెన్ చెయ్యి.
పెళ్ళి అంటే చేసుకో వెంకారెడ్డి అడుగుతుండ.
అరే చేస్తున్నా చూడు ఆ నెంబర్కి.
ఎవరు
ఇవ్వు. అన్న స్ట్రక్చరు ప్యాడ్ ఒకటి ఇవ్వన్న, ప్లాస్టిక్ది అదొకటే అన్న. ఎంత అన్న?
నెంబర్ ఎందుక
క్యాష్ ఎంత చెప్పలేదు.
కలవట్లా? ఎందుకన్నా
ఆ క్యాష్ ఎంత అంటరా? వంద ఉన్నాయా నీ దగ్గర? సరే అయితే నీ నెంబర్ పంపిస్తున్నా చూడు. పంపించానా? సరే అయితే.
nine eight four eight zero.
ఎంత కొడుకు కుర్రోడా?
చెరుకుంపాలు పోలు తెలుగు కాళ్ళు.
అంతేగాని లేకపోతే వాడికాడు షాపులో ఉన్నాడు, వాడు ఓనర్ కావాలంటే రెండు నిమిషాలు.
ఇదిగో ఇదంటది ఫోన్పేది.
ఇక్కడ ఓనర్ వచ్చేసి వెంకటరెడ్డి అండి.
ఎవరు వాళ్ళు మళ్ళీ
ఎవరా వాడా? వాడు ఏడున్నాడా?
అన్న ఎప్పుడు నేర్చుకున్నాడు అల్లకం?
ఎవరు?
నంబర్ బోల్
Seven zero seven zero
అన్న ఎప్పుడో నేర్చుకున్నాడు అన్న ఇది
సెవెన్ జీరోనా?
three six three
బార్లీ పొగాకు వేసినాక.
ఎవరు వెంకరెడ్డి చేచ్చా?
one double seven one double seven one four.
రే one double seven యాడ మన గ్రూప్లో పెట్టిన పెట్టిన
గ్రూపుల్లో లేదు, లైవ్ యూట్యూబ్లో.
Live
యూట్యూబ్లో పెట్టినవా? ఎంత ఉందా?
ఒక ఎక్కువైంది.
పోతాట్లేదు. ఫస్ట్ కోసినవి ఇరవై రెండున్నర అడుగు పెట్టి కోసిన అయ్యి అవి పొడి కోసిన ఫస్ట్ రోజు కోసిన వాళ్ళు ఇరవై అడుగులు
ఏరా ఎందుకు ఇంకా తిడతావు? అయిపోదా?
లైవ్ ఎంజాయ్ పైన పెట్టుకోవచ్చు
పెట్టుకో.
మన ఓపిక.
వాడు ఖాళీగా ఉన్నాడా?
ఇన్కమ్ రావట్లేరా? ఇన్కమ్ రావట్లా?
చేస్తాడు వచ్చే
ఇంకా అప్పుడు వస్తుందా? మనం పని చేయకుండా పని డబ్బులు ఇస్తారు ఎవడన్నా?
నువ్వు పెడుతున్నావు లైవ్ లైవ్
అబ్బే
ఇందులో ఏమవుతాయి ఆ లైకులు కామెంట్లు షేర్లు మళ్ళా వాటిని
షేర్లు సబ్స్క్రైబర్లు
సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేస్తే కదా.
కోట్లల్లో పోతే లక్షల్లో కోట్.
పోవడం ఒకటి నువ్వు పెట్టేదాన్ని బట్టి మళ్ళీ దాంట్లో అడ్వర్టైజ్మెంట్ ఇస్తాడు. ఆ అడ్వర్టైజ్మెంట్ బట్టి నీకు అమౌంట్ పెరిగేది.
అది
అడ్వర్టైజ్మెంట్ లేకుండా నష్టం పెడితే అమౌంట్ ఏం రాదు.
కాదు.
అందరూ ఆయన శాలల్లో
కొండారెడ్డి
అందరు శాలల్లో వేస్తారు. నాకు వరులు ఇంటికాడ ఎండబెట్టుకున్నాను.
ఏంటిరా
ఏది మెసరా
ఎంత?
బ్రహ్మారెడ్డి. హలో
హలో. అదే అదే ప్లాస్టిక్ది కింద ప్లేటు ప్లాస్టిక్ కావాలి. అంతేలే. ఒకసారి ఫోటో పెట్టు. హలో. సరే ఇప్పుడు ఫోటో పెట్టరాదు. తీసుకుంటే తీసుకున్నావులే, ఫోటో పెట్టరాదు. ఫోటో పెట్టరాదు, ఏమైంది?
అమౌంట్ పెట్టబోయి పెట్టలేదు.
ఏం సురేంద్ర గారు లేవుతున్నా సురేంద్ర గారు లేవుతున్నా
సురేంద్ర వెనకాల కలుపుతుందా? ఈరోజు వాడు వచ్చాడు,
టెంటులు పట్టలు తీసారండి మా వాళ్ళు పనులు.
ఎప్పుడు
ఇవాళ.
అయిపోయినా అయిపోయినా
ఆహా,
ఒక నిమిషం వచ్చిందా? బ్యాగులు తిని వచ్చిందా? బ్యాగులు తిని వచ్చిందా?
చేపలు పడుతుంది.
కలర్స్ అడుగుతురుగా, కలర్స్ అడుగుతురుగా. రేపు ప్రెషర్ పెట్టుకుని రేపు దగ్గర పెట్టుకోవాలి.
చచ్చిరా ఏమన్నా
సీలింగ్ చేపిస్తున్నావా అన్న? పిఓపి పెట్టిస్తున్నావా?
అయిపోయింది,
అయిపోయినాయా?
సీలింగ్ అయిపోయింది, వాళ్ళకి అయిపోయింది.
అవి కాదురా.
కలర్స్ తెస్తే ఇంక పాలు పెట్టండి.
నెక్స్ట్ అమ్మాయి కూడా ఉందా?
ఏంటి అట్టేం రాదా?
అన్నయ్య రెండు మూడు లక్షలు ఇచ్చి కొనక్కు రావాలా?
కావాల్సింది కావాలంటే కొనుక్కొచ్చుకోవాలి. మొత్తం ఏం తెచ్చుకుంటే ఏం లేదు.
అంతేనంటారా?
మొత్తం ఇస్తామని చదువు కొనుక్కుంటే కొనుక్కొచ్చుకుంటా. ఉండవద్దు, ఇరవై అవద్దు, చెప్పలేము. డిమాండ్ వాళ్ళది. కొన్ని అడగరా అసలు, అల్లే తింటేనే కూడా ఇప్పుడు ఏం చేస్తుండ? అల్లే తింటేనే కూడా అసలు.
అన్న జాబ్ కదా, అన్న డ్యూటీలో ఉండి ఉంటాడు.
ఏంటి
ఏసీ వేసుకొని పడుకొని ఉంటాడు సోఫా సెట్లో.
అదే
చేయరా.
రమ్మారెడ్డికా అన్న? ఇది ఏలు పెట్టు,
ఎందుకు లాగు ఎల్లగొట్టు
పైనుంచా కింద నుంచా?
పైనుంచి చాలు.
ఇదిగో
ఏ నెంబర్కి? నా నెంబర్కా దీనికా? నా ఛార్జింగ్ లేదురా.
ఛార్జీ లేకపోతే నైట్ చూసుకుందులే, తెచ్చి నాకు అద్దె ఎత్తడు. ఇది ఫోటో అది రెండోసారి చూద్దాం.
తెచ్చింది చేస్తాడు మళ్ళా.
Switch off.
దాని కింద కాస్త కొంచెం
ఈ నెంబర్కి పెట్టు ఒకసారి. సరేలే అయితే
ఇదేమన్నా చిన్న కలబడుతారు ఇది
ఏదన్నా
చాలులే.
అది మళ్ళీ వచ్చింది కిందకి.
కాలు పెట్టుకుంటే లేకపోతే ఉంటుంది.
ఇంత మొబైల్
అవన్నీ ప్రసారం కూడా.
పెద్ద పొయ్యి పోయాడు దాన్ని చేసి
పడి రాకుండా
అమ్మా.
వాళ్ళందరినీ యూట్యూబ్లో పెడతారా? వాళ్ళందరూ ఎకరాలు చేయరంటారా?
ఎందుకన్నా?
ఎందుకంటే ఈ పని చేస్తున్నాము.
ఏందే?
ఖమ్మంలో రూమ్లో కూర్చొని వెళ్ల చేస్తుంటే వీడు పట్ట కట్టుకుని పని చేస్తున్నాం. ఎక్కడ చేయాలంటారా?
ఓ అబ్బా, ఒకడెవడు ఎగతాళి చేస్తాడు అనుకుంటే మనం ఇంకూడు తినబల్లే. నెల్లూరు అన్నా, నెల్లూరు. అన్నకు మంచి రూము, ఏసీ, బైకు. అంతకు మించి బుడ్డానికి
అందరు కట్టుకుంటే లేకపోతే మనిషి కట్టుకుంటారు.
ఒక్కడే ఉంటారు. రెండు బెడ్రూమ్లు, ఒక కిచెన్,
వాళ్ళు వచ్చినప్పుడు ఆడుకొని పోతారు, వాళ్ళు రానప్పుడు వీడు ఆడుకుంటారు. పిల్లలు వచ్చినప్పుడు వాళ్ళు ఆడుకుంటారు, వాళ్ళు రాని వీడు ఆడుకుంటారు.
అంతే.
అన్ని పెట్టుకుంటారు.
అన్నీ తిరుగుతూ ఉంటాడు. టీవీ ఒకటి పెద్దది. జాబ్ చేయమనేది అందుకే, మనం ఇట్ట కష్టపడకుండా ఉండడానికి.
మేము బడికి పోతాను చదువుతుంటే ఒక పక్క మేము అనుభవిస్తే చదువుతుంటే ఒరే మేము బడి పోకట్టేంద్రా ఫోన్ రాని చెట్టు బడి పోతానని చదువుతున్నారు.
బడికి పోయిన వాళ్ళ పరిస్థితి కూడా ఇదే.
అడుగు చెట్ల చెట్ల మీద వస్తుంటారా? ఇప్పుడు ఉద్యోగం రాని చెట్టు వస్తుందా?
బడికి పోయిన వాళ్ళ పరిస్థితి కూడా ఇట్టే ఉంది.
పోయినా పోయిస్తుంటే సరిగ్గా బడికి పోతే కదా, దోమన చెట్లు ఉంటే ఆడ ఎక్కి ఇంటికి వస్తుంటారు. ఇంకా సరిగ్గా పోతే అందరూ చెట్లు అంటారా?
యాడ
పోయిన వాళ్ళందరూ పోయిన వాళ్ళు చెట్లా కాకుండా చేసే వాళ్ళందరూ బడి పోయినారు కదా.
పోయిన వాళ్ళందరూ ఇప్పుడు కొండారెడ్డి అన్నప్పుడు ఎట్ట పోయిండు అడుగు అప్పట్లో రెండు వేల రెండు వేల పద్నాలుగు నుంచి నేను పదహారు దాకా చూసేవాళ్ళని.
ఎప్పుడు ఏంద్రా బస్ స్టాండ్లో బస్ స్టాండ్లో
లే బస్ స్టాండ్లో ఉన్నాడు అన్న.
మరి అన్న ఉండాలే, ఉండేవాళ్ళు ఉండేవాళ్ళు రా ఉండేవాళ్ళు.
బె బెమ్మారెడ్డి ఒకడు.
వాళ్ళే చదువుతున్నా అన్న బస్ స్టాండ్ కాడికి పోయేదన్నా, ఆ నుంచి సినిమా
మనోళ్ళు ఆడే ఉంటారు.
పోతే సినిమా పోయేదన్నా.
మనోళ్ళు ఆడే ఉండేదేమో.
కొంతమంది బయట కొంతమంది పంటకాలు ఈ మధ్య తిరుక్కొని
కొండారెడ్డి అన్న బెమ్మారెడ్డి మాత్రం ఉండరు వాళ్ళు. ఆడ బస్ దిగిన బస్ దిగినప్పుడు కాలేజ్ బస్సు ఉంటుంది, కాలేజ్ బస్సు ఎక్కి దిగి వెళ్తారు వాళ్ళు.
వాళ్ళే చదువుతున్నారు పోయిన వాళ్ళు. ఉద్యోగం రాదు అయిపోయిన వాళ్ళు చెయ్యాలనుకున్న వాళ్ళు ఏదో ఒకటి చేస్తున్నా కలిగి అనుకుంటారు, అంతదో ఇంతదో చేసుకొని పోరాడతారు. కానీ
అంతదో ఇంతదో చేస్తే సరిపోద్ది కదా.
సరిపోతే ఇయ్యాలి ఇయ్యాలి చాలుతాయా?
ఆ?
ఇయ్యాలి ఇయ్యాలి చాలు చాలుతాయంటారా? ఇయ్యాల అవును నా చేత కాకపోతే పెట్టుకుని రేపు పెట్టుకోరు.
ఫోన్ ఇచ్చా.
ఒక వారం పది రోజులు పని చేసుకుని నేర్చుకుంటే రేపు పొద్దున నీకు ఇస్తామంటారు. ఇంకా అతను నేర్చుకుంటే పదిహేను ఇస్తామంటారు. ఒకటి ఇస్తారా?
బెమ్మారెడ్డి చేస్తాండవు.
వాడు ఇప్పుడు పోయిండు, ఏది లేకపోయాడు డౌట్ చాలు.
చెప్పు. సరే సరే అయితే.
ఏదో ఒకటి చేస్తుంటే అది పెరిగితే పెరగదు, పెరగకపోతే చేసుకునే కెపాసిటీ మనలో వస్తుంది.
పోయిందా? అలాగే.